ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించడంతో పాటు ట్రాఫిక్ రూల్స్ తప్పనిసరిగా పాటించాలని జీనోమ్ వ్యాలీ సిఐ గురువయ్య సూచించారు. షామీర్పేట్ ప్రెస్ క్లబ్ లో ఉమ్మడి షామీర్పేట్ మండల ప్రింట్ మీడియా కమిటీ సభ్యులకు హాజ్ కమిటీ మెంబర్ ముజీబుద్దీన్ అందజేసిన హెల్మెట్లను ముఖ్య అతిథిగా విచ్చేసిన జీనోమ్ వ్యాలీ సిఐ గురువయ్య విలేకరులకు అందజేశారు. ఈ సందర్భంగా ఉమ్మడి షామీర్పేట్ మీడియా సభ్యులకు హెల్మెట్లను అందజేసిన ముజీబుద్దీన్ ను Shamirpet D I Raju, Shamirpet S I Sasivardhan Reddy, traffic S I Naveen రెడ్డిలు అభినందించారు. ముఖ్య అతిథులను ప్రెస్ కమిటీ సభ్యులు శాల్వాతో సన్మానించారు. హెల్మెట్లను అందజేసిన ముజీబుద్దీన్ ను ప్రెస్ కమిటీ సభ్యులు ప్రత్యేకంగా అభినందించారు.
ఈరోజు మీరు ఆ, మనకు అంటే ఈ హెల్మెట్స్ మీ రక్షణ గురించి ఒకరు ఆలోచించే వాళ్ళు ఉన్నారు అనేది చాలా రియలీ ప్రౌడ్ ఆఫ్ you. ఎందుకంటే అందరూ మీరు పాత్రికేయులు చాలామంది కూడా మాలాగానే లా అండ్ ఆర్డర్ డ్యూటీస్ లాగానే ఎప్పుడైనా బయటికి వెళ్ళాల్సి వస్తుంది. మీకు అందరూ కూడా ఆల్మోస్ట్ అందరు టూ వీలర్సే యూజ్ చేస్తుండొచ్చు మీరు మీ గమ్యస్థానాలకు చేరడానికి. మోస్ట్లీ ఎక్కువ శాతం టూ వీలర్స్ యూజ్.